నిడమర్రు మండలం న్యూస్ డిసెంబర్ 27 బుధవారం. ప్రభుత్వ సమ్మె పరిష్కరించే వరకు పోరాటం కొనసాగిస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంగన్వాడీ వర్కర్స్ సమ్మెలో భాగంగా 16వ రోజున భువనపల్లిలో పుప్పాల వాసుబాబు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద అంగన్వాడీ వర్కర్స్ ధర్నా చేశారు. గణపవరం, నిడమర్రు, ఉంగటూరు, భీమడోలు మండలాల నుండి అంగన్వాడీ వర్కర్స్ కదిలి వచ్చారు. భీమడోలు ప్రాజెక్టు నాయకురాలు వి స్వర్ణకుమార్ అధ్యక్ష, ఉమ్మడి జిల్లాల అంగన్వాడీ వర్కర్స్ శ్రీను అధ్యక్షురాలు కె ఝాన్సీరాణి ప్రభుత్వం చర్చలతో కాలయాపన చేస్తుందని, అంగన్వాడీ వర్కర్స్ 16 రోజులుగా సమ్మె చేస్తుంటే వైసీపీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తుతున్నట్టు ఉండుడు దారుణమని, రాష్ట్ర ప్రభుత్వం, మంత్రులు, అధికారులు చర్చలకని పిలిపించి అంగన్వాడీ వర్కర్స్ ని బెదిరించడం ప్రభుత్వానికి సిగ్గుచేటని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వస్తే తెలంగాణ కంటే అదనపు వేతనం ఇస్తానని చెప్పిన వాగ్దానం అమలు చేయాలని, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు గ్రాట్యుటీ 5 లక్షల రూపాయలు ఉద్యోగ భద్రత కల్పించాలని, తీర్పును అమలు చేయవలసిన రాష్ట్ర ప్రభుత్వం తుంగలో తొక్కిందని పేర్కొన్నారు.
బగబగ మండే సూర్యుని చూడు. కిందకే కిందకు ఉండాలమ్మా. ఇంకా
ఇందాక అలా నుంచుంటే కంగారు పడిపోయారు తప్ప.
రమ్మని ఇక్కడ తీసుకోవాలన్నమాట. వీడియో చేస్తా.
వీడియో చేస్తున్నా, వీడియో చేస్తున్నా.
చెప్పేస్తాను.
అది ఎవరు డ్రైవర్?
సుభాష్ డ్రైవర్ అండి.
పిఏ కదా. వీడియో చేస్తున్నా, మీకు అన్నీ పంపుతాను. మొత్తం పంపేస్తాను. మీకు ఏ కావాలితే ఓకే చేసుకోండి. మీరు అక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ పెంటారా నాకు కొంచెం.
చేయండి.
సోదరిమణులారా,
ఇప్పుడు రమ్మన్నామని.
రమ్మని.
నియోజకవర్గంలోని మన అంగన్వాడీ వర్కర్స్
ఇప్పుడు రమ్మనండి, క్లారిటీగా కనపడదు.
మీరు ఏమండి, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి. ఝాన్సీ గారు, మీరు మాట్లాడండి.
మన 4 మండలాల నుంచి
అది అలా ఉంచండి, అలా ఉంచండి.
మన ఉంగుటూరు నియోజకవర్గం 4 మండలాల నుంచి హాజరైనటువంటి అంగన్వాడీ వర్కర్స్ కి, హెల్పర్స్ కి, మినీ వర్కర్స్ అందరికి కూడా కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మీ అందరికీ జిల్లా కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాము. సహకరించినటువంటి పోలీసు సోదరిమణులకు, సోదరులకు అందరికీ కూడా అంగన్వాడీ జిల్లా కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను.
అయితే ఒక్క నిమిషం ఆగండి. ఇంకా ఫోటో తీసినప్పుడు సరిగా రాలేదంట, రమణ గారు కుదరలేదు అంటున్నారు. మళ్ళీ ఆయన వస్తున్నారు, ఫోటో దిగుతారు. మీరు అలాగ ఉండండి, కదలకండి. ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉండండి, అలాగే ఉండండి.
రమ్మని ఒకసారి రమ్మని వెళ్ళిపోతాం.
మీరు మాట.
సోదరుమళ్ళారా, 16 రోజులు కాదు కదా, 36 రోజులైనా మనం ఇలాగే ఉండాలి.
మీరు అటు వెళ్ళిపోండి, అలా ఉండండి, ఇలా తిరగండి, ఇటు తిరగండి, ఇలా తిరగండి.
ఎక్కడ కూడా నీరసపడకూడదు, ఎవరు కూడా భయపడకూడదు. ఏంటి ఎక్కడికక్కడ ఇస్తా ఉన్నారు, స్టేట్మెంట్లు ఇస్తా ఉన్నారు. 1వ తారీఖు నుంచి మీరు డ్యూటీల్లోకి వస్తే సరి, లేదా మీ ఉద్యోగాలు ఉండవు అంటున్నారు. అది ఏం చేద్దాం, వెళ్ళిపోదామా? ఎట్టి పరిస్థితుల్లో కూడా మన సమస్యల పరిష్కారం అవ్వాలి, మన కనీస వేతనం ఇవ్వాలి, గ్రాట్యుటీ ఇవ్వాలి.
మినిమం 2 మినిట్స్ చాలండి దేనికైనా సరే.
ఇచ్చిన తర్వాతే మనం
అవునండి. వీడియో.
అంగన్వాడీల కనీస వేతనాలు, అంగన్వాడీల కనీస వేతనాలు, నాణ్యమైన సరుకులు, రాష్ట్ర ప్రభుత్వమే, రాష్ట్ర ప్రభుత్వమే, రాష్ట్ర ప్రభుత్వమే.
అలా నుంచి ఇందాక నుంచి పడేసిరాము కదా, అలా ఝాన్సీ గారు.